హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Guntur mirchi yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మనం పెట్టిన వీడియో ప్రతిరోజు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే అర్థమవుతుంది. మిర్చి అడిగి అసలు ఈరోజు సరుకు ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే మొత్తం మిర్చి అడిగి తొంభై వేల మిర్చి బస్తాలు అయితే ఎనభై నుంచి తొంభై వేల మధ్యలో మిర్చి బస్తాలు అయితే ఈరోజు అయితే మిర్చి అడిగితే రావడం అయితే జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరు గమనించుకోండి, ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు మెయిన్గా ముందు సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ ఎండ్ వరకు చూస్తున్నారు కాబట్టి లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తున్నట్లయితే మన మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మాకెంతో యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే పెట్టగలుగుతాం. మీకు అప్డేట్ అయితే డైలీ అప్డేట్ అయితే మన మిర్చి ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ఈ విషయం. అలాగే ఈరోజు ఇది తేజ వచ్చేసి ఎంత పడుతున్నాయి ఏంటి అనేది అయితే చెప్తాను. పదివేల నుంచి అయితే మార్కెట్ జరిగింది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పద్నా పదమూడు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సుపీరియర్ ఉంటే కొంచెం బాగుంటే మాత్రం బెస్ట్ డీలక్స్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ ఉంటే మాత్రం పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు తేజ మిర్చి ఇన్ఫర్మేషన్ వచ్చేసి. అలాగే టూ త్రీ ఫోర్ వన్ కూడా అంతే అండి. పదిహేను పదివేలు పన్నెండు వేలు, అలాగే బెస్ట్ ఉంటే మాత్రం పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పది పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, సుపీరియర్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ క్వాలిటీ వచ్చేసి. డీడీ చూసుకుందండి. ఈరోజు కర్నూలు డీడీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి ప పన్నెండు వేలు, డీలక్స్ వచ్చేసి పదమూడు వేలు, సుపీరియర్ డీలక్స్ మాత్రం పదమూడు వేల ఐదు వందల వరకు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి. ఆరుమూరు క్వాలిటీ అండి, పదివేల లోపలే ఉంది, మా పదివేల లోపలే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివే తొమ్మిది వేలు, పదివేలు, డీలక్స్ వచ్చేసి పదివేలు ఐదు వందలు, సుపీరియర్ ఉంటే వస్తున్నారండి. పదివేలు కూడా జర పదివేలు ఐదు వందలు కూడా జరగడం కష్టమేనండి. పదివేలే అండి మార్కెట్ వచ్చేసి. ఆరుమూరు వచ్చేసి పదివేల మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక సింజెంటా క్వాలిటీ చూసుకుందాం అండి, పదివేల నుంచి అయితే మార్కెట్ రైన్ టచ్లు కూడా తగులుతున్నాయి. కాకపోతే కొన్ని కొన్ని మెతకలు తగులుతున్నాయి, పండ్లు తగులుతున్నాయి. ప్రతి ఒక్కరు మెతకలు పళ్ళు తెచ్చుకోమకుండా దయచేసి పళ్ళు తెచ్చుకున్నట్లయితే మీకు బేరం అయితే ఆగిపోతుంది, మచ్చప్పుడైనా సరే ఆగిపోతుంది లాట్ అనేది. అలాగే ప్రతి ఒక్కరు గమనించుకున్న డ్రై క్వాలిటీ తెచ్చుకున్నాండి. రైన్ రైన్ టచ్లు కూడా కొంతమంది రైన్ టచ్లు కూడా ఉన్నాయండి. అలాగే మెతకలు ఉన్నాయండి. మెయిన్గా మెతకలోను పాల రకాలు అయితే ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతుంది. ప్రతి ఒక్కరు గమనించాలి. ఇది గమనించుకుని డీలక్స్ క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మీకు గిట్టుబాటు అయ్యే ధరలో కొంచెం మంచి ధర అయితే పలుకుతుంది, గిట్టుబాటు మంచి కొంచెం మంచి ధర అయితే వస్తుంది. మంచి డీలక్స్ క్వాలిటీ, డ్రై క్వాలిటీ ఆరు ధరలు తెచ్చుకున్నట్లయితే ప్రతి ఒక్కరు గమనించుకుంటే ఆరు ధరలు తెచ్చుకొని ప్రతి ఒక్కరు గమనించుకొని సింజెంటా క్వాలిటీ అంటే పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, డీలక్స్ మాత్రం పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే త్రీ థర్టీ ఫోర్ చూసుకుందామండి. ఈరోజు త్రీ థర్టీ ఫోర్ పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. Three thirty three double five బ్యాడిక్ quality చూసుకో చూద్దామండి. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్ ఉంటే మాత్రం పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. Two zero four three quality చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బంగారం చూసుకుందామండి. ఈరోజు బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు తొమ్మిది వేల నుంచి మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు, బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే డీలక్స్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్లు అండి, షార్క్లు వచ్చేసి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చి ప పదహా పదివేల ఐదు వందలు, పది బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉన్న పద పన్నెండు వేలు, డీలక్స్ ఎనిమిది వందలు పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. రోమి టూ సిక్స్ చూసుకుందామండి. ఈరోజు రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేలు, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ మీడియం క్వాలిటీలు అండి, అన్ని క్వాలిటీలు వచ్చేసి ఏడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే డి డీలక్స్ లాల్ కట్టు రంగుదలు రంగులు ఆరు వేలు ఉంటే మాత్రం ఆరు వేలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ తాలు వచ్చేసి తేజ ఆల్ మీడియం సీల్ సీడ్ క్వాలిటీలు అండి, ఆల్ మీడియం. అలాగే నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదివేల నుంచి నెంబర్ ఫైవ్ వచ్చేసి పదివేల నుంచి పది పదకొండు వేలు, ఇటు బెస్ట్ ఉండే మాత్రం పన్నెండు వేలు, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదమూడు వేలు, పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఏ కొత్త క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఎనిమిది వేల నుంచి ఇటు తొమ్మిది వేలు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ అంటే పదివేలు, డీలక్స్ ఉన్నది పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సూపర్ టెన్ చూసుకుందామండి. ఈరోజు సూపర్ టెన్ చూసుకున్నట్లయితే పదివే పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పదివేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేల ఐదు వందలు, పది పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సూపర్ టెన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే. అలాగే ఇక కొత్తవి కొత్తవి ఏవైనా కానీ కొంచెం మార్కెట్ అయితే స్లోనే అయితే స్లోగానే ఉంది. సేల్స్ పరంగా సేల్స్ అయితే బాగానే ఉంది. మరి మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అయితే చేశారండి. ఈరోజు మార్కెట్లో స్టడీ మార్కెట్ అయితే నడుస్తుంది. కూడా పెద్దగా కనబడట్లేదండి. ఎక్కువగా Thums Up quality Thums Up colour ఉంటే మాత్రం డిమాండ్ అయితే ఎక్కువగా ఉందండి. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ప్రతి ఒక్కరు పాల రకాలు అయితే తేవద్దండి మార్కెట్ దయచేసి. అలాగే ఈరోజు మిర్చి ధరలు తెలుసుకున్నారు కాబట్టి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోలో కలుద్దాం.